శుక్రవారం రాత్రి కొడాలి నానికి వైద్యులు కిడ్నీ సంబంధ చికిత్సను నిర్వహించారు ప్రస్తుతం హైదరాబాద్ లోని అపోలో హాస్పిటల్లో చేర్పించారు అపోలో హాస్పిటల్ ఐసీయులో కొడాలి నాని ఉన్నట్లు తెలుస్తోంది ఏపీ పర్యాటక శాఖ మంత్రి వైసీపీ నేత రోజా స్వల్ప అస్వస్థకు గురయ్యారు కాలినొప్పి వాపుతో బాధపడుతున్న ఆమె చెన్నైలోని థౌసండ్ లైట్స్ లో గల అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది ఏపీ దేవాదాయ శాఖ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ రావు కూడా గత నెలలో కరోనా భారిన పడ్డారు ఈసారి ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ అపోలో ఆసుపత్రికి తరలించారు మొదట విశ్వరూపును రాజమండ్రి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు ఆయన స్వల్పంగా బ్రెయిన్ స్ట్రోక్ గురయ్యారని గుర్తించిన వైద్యులు ప్రాథమిక చికిత్స అందించారు మెరుగైన వైద్యం కోసం అక్కడి నుంచి హైదరాబాద్ కు తరలిస్తున్నారు కుటుంబ సభ్యులు ఎంపీ విజయసాయి రెడ్డి హోం క్వారంటైన్ వెళ్తున్నట్లుగా స్వయంగా ప్రకటించడం హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో చేరటం పార్టీ వర్గాల్లో కలకలం రేపుతోంది